దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశములు సృష్టించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను, జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికములును దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకేలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఆ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదాముకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, అది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. సృష్టిలో మిగిలిన ఇతర జీవుల వలె కాకుండా దేవుడు మానవులకు జీవం ఇవ్వడం ఒక ప్రత్యేక క్రియా ఫలితంగా వర్ణించబడింది. అది మానవునికి దేవుడు ప్రత్యేకంగా జీవాన్ని, ఊపిరిని ఇవ్వడం. మిగతా అన్ని జీవరాశుల కంటే మానవ జీవితం ఉన్నతమైనదని, వారు భిన్నమైన వర్గానికి చెందినవారని, దివ్య జీవానికి మానవ జీవానికి సాటిలేని సంబంధముందని ఇది సూచిస్తున్నది. కాబట్టి మానవ జీవితానికి అతీతమైన మూలాధారం దేవుడే. తోటలో ఉన్న రెండు చెట్లకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జీవవృక్షం బహుశా శారీరక మరణం లేకుండా చేయడానికి ఉద్దేశించబడింది. నూతన ఆకాశం నూతన భూమిలో దేవుని ప్రజలకు ఈ చెట్టును సమీపించే అవకాశం ఉంది. దేవుని పట్ల, ఆయన వాక్యం పట్ల ఆదాము విశ్వాసాన్ని, విధేయతను పరీక్షించడానికి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును దేవుడు రూపించాడు. కాబట్టి ఈ లోకంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. మనం మంచిని ఎన్నుకుంటున్నామా లేదా చెడును ఎన్నుకుంటున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం లోకంలో ఉన్నాం కాబట్టి మనము దేవుని అందలి భయభక్తులు కలిగి దేవుని యొక్క మంచి నడవడికలో నడుచుకునే వారమై ఉండాలి. దేవుడు పురుషుణ్ణి ప్రేమించే సహచారిణిగా అతనికి సహాయకరంగా ఉండేందుకు స్త్రీని సృజించాడు. ఆ విధంగా ఆమె అతని బాధ్యతలను పంచుకొని అతని జీవితంలో, వారి కుటుంబ జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడంలో అతనికి సహకరించాలి.